శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పదహారు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు mithuna rasi ఫలితాలను చూద్దాం. మీరు ఇలాగే ఎప్పటికప్పుడు mithuna rasi ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోను ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళితే డిసెంబర్ పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు mithuna rasi వారికి సంబంధించి స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు వేగవంతం చేస్తారు. శత్రువులను సైతం మీకు అనుకూలంగా మార్చుకుని ముందుకు సాగుతారు. అవసరానికి ఆదాయం సమకూరుతుంది. కొన్ని వ్యవహారాలలో బంధుమిత్రులతో చర్చలు చేస్తారు. సంఘంలో పేరు కలిగిన వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. ఉద్యోగాలలో సమస్యల నుంచి గట్టెక్కుతారు. చిన్న తరహా పరిశ్రమల వారు నష్టాల నుండి బయటపడతారు. ప్రారంభంలో కుటుంబ సభ్యుల మాటలు బాధిస్తాయి. చిన్ననాటి మిత్రులతో స్వల్ప విభేదాలు ఉంటాయి. అధికారుల నుండి అందిన ఒక సమాచారం నిరుద్యోగులకు మరింత ఊరటనిస్తుంది. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలు పొందుతారు.